రెండు చేతులు జోడించి కళ్ళు తెరవద్దు. దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ వాక్యము నమ్మండి. ఈ వాక్యము దేవునిది. నిన్ను విడిపించాలని, నిన్ను తప్పించాలని నా ప్రభు తన సేవకుడైన నా చేత ఈ వాక్యము మాట్లాడించాడు. అందుకే అడగండి, ప్రభువా, ప్రభువా, విడిపించు, విడిపించు, సాతాను చేతుల నుండి విడిపించు, పాప నియమముల నుండి విడిపించు, వ్యాధుల నుండి విడిపించు, రోగ బంధకాల నుండి విడిపించండి, చిక్కుల నుండి విడిపించు, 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 విడిపించు అని అడగండి. చేతులు జోడించండి. చేతులు జోడించి అమ్మా నిలువు మోకాళ్ళ నిలువడు. దేవుడు నిన్ను విడిపించాలి, నీ కుటుంబాన్ని విడిపించాలి, సాతాను చేతుల నుండి విడిపించాలి. ఏమ్మా, నీ భర్త సాతాను చేతిలో పడ్డాడా? తాగుడుల చేతిలో పడ్డాడా? విడిపించు దేవా అని. వేటగాడి ఉరిలో నుండి విడిపించాలి. అందరూ ప్రార్థించండి, అందరూ ప్రార్థన చేసుకోండి. ప్రార్థించు, ప్రార్థించు. మొదటగా అయ్యా పాపముల నుండి విడుదల కలగచేయి. పాప నియమాలు నేను, నా భర్త, నా పిల్లలు పాటించకూడదు. ఆ నియమముల నుండి విడిపించు. పాప నియమాలు మాకు దూరం అవ్వాలి, మాకు దూరం అవ్వాలి. నా పిల్లలు ఏ పాపము చేయకూడదు, నా భర్త ఏ పాపము చేయకూడదు. నా భర్త తెలియకుండా ఆటలు ఆడుతున్నాడు. ఎంత చెప్పినా ఆ పాపాన్ని వదిలిపెట్టలేకపోతున్నాడు. ఈ వాక్యము నేను విన్నాను, విశ్వసిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. నా భర్త ఆ భయంకరమైనటువంటి ఆ పాపపు అలవాటుల నుండి విడిపించు, విడిపించు. నా భార్యకు ఎంత చెప్పినా వినడం లేదు. పాపము, పాపము, పాప నియమాలు విడిపించు, విడిపించు దేవా, విడిపించు. రెండవది, ఆపదలలో నుండి విడిపించబడాలి. సహోదరి సహోదరుడా, నీ కొరకు ఎన్నో ఆపదలు ఉన్నాయి, ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు ఉన్నాయి, ఎన్నో రోగాలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి. వీటన్నిటి నుండి విడిపించబడాలి. ఆపదలలో నుండి విడిపించు, ఆపదలలో నుండి విడిపించు. అడగండి, విడిపించమని అడగండి. విడిపించు దేవా, ఆయా ఈ శ్రమలను తాళలేకపోతున్నాను, ఈ ఆపదలు నన్ను ముంచేస్తున్నాయి, ఈ ఆపదలు నన్ను నలగొడుతున్నాయి, ఆపదలలో నుండి విడిపించు. అడగండి, అడగండి, విడిపించమని అడగండి. అక్క జ్యోతక్క అడుగు. ఎన్నో ఆపదలు నీ తల్లిని, నీ తండ్రిని, నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నాయి కదా. ఆపదలన్నీ తొలగిపోవాలి, ఆపదలన్నీ తొలగిపోవాలి, ఆపదల నుండి విడిపించబడాలి, విడిపించబడాలి. ఎన్నో అపాయాలు, ఎన్నో ఆపదలు, ప్రమాదాలు నీ కొరకు పొంచుకొని ఉన్నాయి, పంచుకొని ఉన్నాయి. ఈ మధ్యాహ్నంలో దేవుడు వాటన్నిటి నుండి విడిపించబోతూ ఉన్నాడు. ప్రతి ఆపద నీ నుండి దూరమవును గాక. మూడవదిగా దుష్టుని చేతుల నుండి విడిపించబడాలి. నీకు తెలియకోకుండానే దుష్టుడు నీలో ఆవహించి నీ చేత తప్పులు చేయించి దుష్టుడు బలాత్కారుల చేతిలో పడవేయబోతున్నాడు. అయ్యా, నా భర్త దుష్టుని చేతిలో ఉన్నాడు, విడిపించండి. మేము మాంత్రికుల చేతిలో ఉన్నాం, మమ్మల్ని విడిపించండి. మేము రోగ బంధకాలలో ఉన్నాం, విడిపించు. విడిపించమని కోరండి, విడిపించమని అడగండి. అయ్యా అడుగు, అడుగు, దేవుడు అడగండి. విడిపించబోతున్నాడు దేవుడు, విడిపించబోతున్నాడు దేవుడు. దుష్టుడి నుండి నీవు విడుదల పొందుకోబోతున్నావు. సాతాను శక్తుల నుండి విడుదల పొందుకోబోతున్నావు. తాంత్రిక మాంత్రిక విద్యల నుండి విడుదల కలగబోతుంది. అపవాది నీకు దూరం అవుతూ ఉన్నాడు, దుష్టుడు నీకు దూరం అవుతూ ఉన్నాడు. కేకలు వేస్తూ ప్రార్థించండి, కేకలు వేస్తూ ప్రార్థించండి, గొప్పగా ప్రార్థించండి. ఈ దుష్టుడు నన్ను పట్టుకున్నాడు, ఈ సాతాను నన్ను పట్టుకున్నాడు, విడుదల చేయి. నా పిల్లలు సాతాను చేతిలో ఉన్నారు, నా భర్త సాతాను చేతిలో ఉన్నాడు, నా భార్య సాతాను చేతిలో ఉంది. విడిపించు దేవా, విడిపించు దేవా, విడిపించు దేవా అని చేయండి ప్రార్థన. నాలుగవదిగా, నాలుగవ మాట, కీడు చేసేవారు నీ చుట్టూ ఉన్నారు.
చేతులు జోడిస్తున్నాను. నీకు కీడు చేసేవారు నీ చుట్టూ ఉన్నారు. ఎవరో కాదు నీ కీడు చేసేది, నీ కడుపున పుట్టిన నీ పిల్లలే నీకు కీడు చేస్తారేమో. కట్టుకున్న భర్తనే నీ కీడు చేస్తాడేమో. కట్టుకున్న భార్య నిన్ను మోసం చేసి మరో వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందేమో. నీ భర్తనే నీకు కాల యముడయ్యాడేమో. కీడు నుండి విడిపించబడాలి. ప్రతి కీడు నీ నుండి దూరం అవ్వాలి. అమ్మా, అమ్మా, చేతులు జోడించడగండి. ఏ కీడు నీకు రాకూడదు, ఏ కీడు నీకు రాకూడదు. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, ఏ తెగులు సమీపించ నా వాసనగా మరచి ఆదరించివే. ఈ ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా.
ప్రార్థన చేసుకోండి. ప్రార్థన, ప్రార్థన. మరలా చెప్తున్నాను, విడిపించబడాలి. ఒకటి, పాప నియమముల నుండి విడిపించబడాలి. రెండు, ఆపదలలో నుండి విడిపించబడాలి. మూడు, దుష్టుని సాతాను చేతుల నుండి విడిపించబడాలి. నాలుగు, కీడు చేసే మనుషుల చేతుల నుండి విడిపించబడాలని మన మధ్యలో ఉన్నటువంటి చోతక్క గారు ప్రార్థన చేస్తారు. తీర్మానించుకునే వారి కొరకు ప్రార్థన.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడవైన దేవ, ఉన్నతుడా, మహోన్నతుడా, వేవేల దూతలతో నిత్యము గాన ప్రతి గానముతో కొనియాడబడుతున్న పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నా తండ్రి. అయా, ఈ ప్రార్థన ప్రభు ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు నీ ఆత్మ సారథిలో జరిగించినందుకై నీ ఘనమైన కార్యముల బట్టి నీకు వందనాలయ్యా. నిన్నటి దినాన ప్రభువా, నీవే మాకు ఆధారమని నీ శ్రేష్టకరమైనటువంటి మాటను మాకు తెలిపినందుకై నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా, మీ సేవకుల్లో ఉండి మీ అయ్యా సరికొత్తగా ఈ దినాన ప్రభు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. ఇక్కడున్న మమ్మల్ని అందరినీ ప్రభువా మమ్మల్ని విడిపించండి. ఇదిగోనైనా పాపపు అనే ఈ బంధకాలలో ఎంతమంది అయితే చిక్కుకొని ఉన్నారో అట్టి వారికి అందరికీ నీ విడుదల అనుగ్రహించండి నాయనా. అయ్యా, అనేక ఆపదలలో నుంచి అయ్యా విడిపించండి, తప్పించండి ప్రభువా. ఈ యొక్క ఈ మాసంలో ప్రభువా ఏమి రాబోతున్నాయో మేము ఎరుగము కనుక ఇదిగోనైనా ప్రతి ఆపద నుంచి నైనా ఇక్కడున్న ప్రతి వారిని మీరు తప్పించండి నైనా. అలాగనే దేవ దుష్టుని చేతిలో నుండి ప్రభువా అయ్యా మమ్మల్ని తప్పించండి నైనా. ఇదిగో బలాత్కారము చేయి వారి చేతిలో నుండి తప్పించండి నైనా. ఇదిగోనైనా మాకు కీడు తలపెట్టాలని ఎవరైతే చూస్తున్నారో ప్రభా అట్టి వారి చేతిలో నుండి మమ్మల్ని విడిపించండి అయ్యా. మా ఈ యొక్క వాక్యము ప్రభు మా హృదయ అంతరంగంలో నీరు కట్టిన తోట వలె నుంచండి ప్రభువా. నూరంతల ఫలభరితముగా ఈ వాక్కులను అయ్యా మీరు ఫలభరితముగా మార్చండి నా తండ్రి. ఎవరైతే ప్రభు తీర్మానం తీసుకుని నీవే మాకు ఆధారమని ప్రభు చేతులెత్తి మీకు చూపిస్తున్నారో అట్టి వారికి అందరికీ పాపములో నుంచి విడుదల అనుగ్రహించండి, శాపములో నుంచి విడుదల దయచేయండి, దుష్టుని చేతిలో నుంచి విడుదల దయచేయండి, ప్రతి ఆపద అక్కలో నుంచి విడుదల దయచేయండి.
కీడు నుంచి విడుదల దయచేయమని మరొకసారి ఇక్కడ ఉన్న వారందరినీ జ్ఞాపకము చేసుకొని నీవే మాకు ఆధారముగా ఉండు యేసయ్యా అని ఎవరైతే ప్రభువా మీకు చేతులెత్తి చూపిస్తున్నారో అట్టి వారిని అందరినీ మీరు సియోనులో నుంచి ఆశీర్వదించి వారి కోరికలన్నింటినీ స్థిరపరిచి వారి హృదయ వాంఛలన్నింటినీ తృప్తిపరచమని ఈ వాక్యము ప్రభు మేము విని విడిచిపెట్టకుండగా మా హృదయ అంతరంగంలో స్థిరపరచుకొని భద్రపరచుకొని వాక్యానుసారంగా మా జీవితాలను చక్కనైన మార్గంలో నడిపించే భాగ్యమును అనుగ్రహించమని అతి త్వరగా రానయ్యున్న నజరేయుడగు యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి. ఆమేన్, ఆమేన్.